12వ ఆవిర్భావ దినోత్సవం హలో అనపర్తి చలో పిఠాపురం. రాజమండ్రి మరియు పిఠాపురం ఇన్ఛార్జ్ మరెడ్డి శ్రీనివాస్, మండల కన్వీనర్ నాగు, రంగంపేట మండల అధ్యక్షులు గిరిజాల సత్యబాబు, విశాఖపట్నంకి చెందినటువంటి వీర మహిళలు 14వ తారీఖున ఆవిర్భావ దినోత్సవం దాదాపు 20,000 మంది అనపర్తి నియోజకవర్గం సంబంధించి పిఠాపురం వెళ్లాలని ప్రతి ఒక్కరిని దగ్గరుండి వాళ్ళకి ఎటువంటి అసౌకర్యాన్ని ఇబ్బంది లేకుండా చూసుకుని విధంగా మర్రెడ్డి శ్రీనివాస్ గారిని కోరడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి బస్సు సదుపాయం ఉంటుందని వెల్లడించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పలు మండలాల గ్రామాల ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, జనసేన నాయకులు, వీర మహిళలు రావడం జరిగింది. ఈ ఆవిర్భావ దినోత్సవం పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చిన మొదటి ఆవిర్భావ దినోత్సవం కాబట్టి ఒక పండుగలాగా జరగాలి అని, అదే 14వ తేదీన హోలీ పండుగ రావడం మనకి ఎంతో సంతోషకరమని వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు వెల్లడించడం జరిగింది.
నిరాశ పడతారు కానీ చూస్తే అనపర్తి జనసేన పార్టీ చాలా వీక్గా ఉందన్నటువంటి అభిప్రాయం బయట వాళ్ళకి కలుగుద్ది. కానీ మొట్టమొదటిసారి 4500 సభ్యత్వాలు, రెండవసారి 14,000 సాధించినప్పుడు ఫస్ట్ టైం మనకి 4600 ఇచ్చినప్పుడు మనకి ఇచ్చిన టార్గెట్ 1500 చేసి ఎప్పుడు కూడా పార్టీకి చాలా అండగా బలంగా నిలబడ్డారు. కాకపోతే మనందరం అర్థం చేసుకోవాల్సింది, జనసేన పార్టీ సాధారణ రాజకీయ పార్టీ కాదు. మన నాయకుడు సగటు రాజకీయ నాయకుడు కాదు. రాజకీయ మన నాయకుడి యొక్క భావజాలాన్ని కానీ ఆయన ఉద్దేశాన్ని కానీ అందిపుచ్చుకోవడం చాలా కష్టం. ఆయనకి పదవులతో కానీ ఆ పేరుతో కానీ అసలు అది లెక్కే కాదు. అది ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అని డిబేట్ చేయవలసిన అవసరమే లేదు. ఆయన లక్ష్యం వేరు. ఒక రాజకీయ పార్టీని ఈ రాష్ట్రంలో పెట్టి వ్యవస్థల్ని సరిదిద్దాలి, సరికొత్త రాజకీయ నాంది పలకాలన్న ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చారు. కానీ ఒక ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి, ఒక పదవి అవరోహించాలనే ఉద్దేశంతో వచ్చిన పార్టీ కాదు ఇది. ఆ మాట ఒక 3 నెలల క్రితం గొల్లప్రోలు సభలో చెప్పాడు ఆయన. ఒక ఎమ్మెల్యే కానీ ఉప ముఖ్యమంత్రి కానీ ఏమీ నాకు లెక్క కావాలి అంటే ఒక కార్యకర్తగా మీరు ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకోవడంలో తప్పు లేదు. కాకపోతే మనం ఒక సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్నాం. పెద్దల నిర్ణయం ప్రకారం వారి వారి పొజిషన్లో ఉన్నారు. దాని గురించి పదే పదే మనం మాట్లాడటం కరెక్ట్ కాదు. మన నాయకుడు ఏ నిర్ణయం చేసినా మనకి శిరోధార్యం, దానికి కట్టుబడి ఉండాలి. అదేవిధంగా సంకీర్ణంలో ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి.
మన పరిస్థితులను బట్టి మనకు వస్తాయి. ఓపికగా ఉండండి. మీకు అండగా నిలబడే బాధ్యత మాది. మీ మీ పొజిషన్ బట్టి తగిన సమయంలో మీ అందరికీ గుర్తింపు ఉంటుంది. మిమ్మల్ని ఏ ఏ పొజిషన్లో కూర్చోబెట్టాలో తప్పకుండా ఆ పొజిషన్లో మీరు ఉంటారు. రాబోయే స్థానిక సంస్థల్లో కూడా మనం బలంగా నిలబడతాం. బలమైన ప్రతి స్థానంలో కూడా పోటీ చేస్తాం. కొన్ని ఇబ్బందులు ఉంటాయి డెఫినెట్గా. అధ్యక్షుల వారు మన రోజున శాసనసభలో చెప్పారు, కుటుంబంలో ఎన్ని ఇబ్బందులు ఉంటాయో మనలో మనకు అనేక ఇబ్బందులు ఉంటాయి, మేము కింద మీద పడతాం. ఈ బంధాన్ని రాబోయే 15 సంవత్సరాలు కూడా కొనసాగిస్తామని చెప్పారు. ఒక నిజమైన జన సైనికుడిగా మన అధ్యక్షుడు చెప్పిన మాటను తూచా తప్పకుండా చేయవలసిన బాధ్యత మనది. ఎన్ని ఇబ్బందులున్నా పర్వాలేదు, ఈ సంధికి ఈ స్వయోచ్ఛకి విభిన్నంగా విఘాతంగా మన ప్రవర్తన ఉండకూడదు. అవమానాలు వస్తే భరిద్దాం. మేము ఇక్కడ ఉన్నామంటే అవమానాలు భరించకుండా ఇక్కడ నిలబడి ఉన్నాం. ఎన్నో ఫేస్ చేసాం, ఇక్కడ నిలబడి ఉన్నాం. ఓపిక పట్టండి, అందరికీ సమయం వస్తుంది. మిమ్మల్ని అందరినీ అకామిడేట్ చేస్తాం. మమ్మల్ని నమ్మండి. మిమ్మల్ని తప్పించి ఎవరిని ఆదరించం. ఎవరైతే ముందు నుంచి జనసేన పార్టీ జెండా పట్టుకు మోసారో వారందరికీ అండగా నిలబడతాం. మిమ్మల్ని అందరినీ గుర్తించండి. ఈవేళ 10 ఏళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత ఈవేళ ప్రపంచంలోనే జనసేన పార్టీ గురించి మాట్లాడే విధంగా ఒక ఘన విజయాన్ని సాధించి అధ్యక్షుడిని హక్కును చేర్చుకున్న పిఠాపురానికి కృతజ్ఞతాభావంగా ఈవేళ ఈ పిఠాపురంలో జరుగుతున్నటువంటి ఈ ఆవిర్భావ సభకు మనమంతా ఇది ఒక పండుగగా భావిస్తూ, గతంలో నాకు తెలిసి మనం పార్టిసిపేట్ అయినటువంటి సభ లేదు. మన స్థాయిలో మనకున్న పరిస్థితులను బట్టి చాలా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసాం. అతి దగ్గరలోనే పిఠాపురంలో జరుగుతున్న ఈ సభలో కూడా మనమంతా కూడా మన ఇంట్లో పండుగలో ప్రతి ఒక్కరూ, ప్రతి జన సైనికుడు తప్పకుండా పార్టిసిపేట్ చేయాలి. మనతో పాటు ఒక నలుగురిని తీసుకురావాలి. ఇంకా ఇంతకన్నా ముందే చెప్పాను, మనకేమైనా ఎక్కడైనా ఈ రవాణా సదుపాయాలు కావాలంటే తప్పకుండా అవి కూడా ఏర్పాటు చేద్దాం. ఇప్పుడే నేను నాకు మండలాధ్యక్షులతో కూడా మాట్లాడి రేపటి నుంచి మీకు మన సమన్వయకర్తలు పర్యటించబోయే విలేజెస్ యొక్క వివరాలు తెలియజేస్తాం. తప్పకుండా మీరు ఒక చోట చిన్న మీటింగ్ కింద ఏర్పాటు చేసుకోండి. మీరంతా ఎలా తిరుగుతో ఆలోచన చేసుకోండి. ఆ ఇంటింటికి వెళ్ళి పోస్టర్స్ కూడా నేను మీరందరికీ అందజేస్తాను. ఈ పోస్టర్ని ఇంటింటికి ఇచ్చే ప్రయత్నం చేయండి. సమన్వయకర్తలు ఊర్లో అందరూ తిరగలేకపోవచ్చు, కొంత భాగం కవర్ చేసి మిగతా భాగాన్ని మన జన సైనికులందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ఈ పోస్టర్ ఇచ్చి మన పార్టీ సాధించిన ఈ విజయాన్ని అందులో వారందరినీ కూడా భాగస్వామ్యం కావాలని ఆహ్వానించి ఈ సభని జయప్రదం చేయాలని ప్రతి జన సైనికుడికి, జనసేన నాయకులకి, వీర మహిళలకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
ఇన్ఛార్జ్, అలాగే పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరి పవన్ కళ్యాణ్ గారు ఎలాగైతే కష్టపడుతున్నారో అలాగే మా శ్రీనివాస్ గారు కూడా అలాగే కష్టపడి మరి కృషి చేస్తున్నారు ఆయనకి, అలాగే మన రాజమండ్రి మన సీను గారికి, why Seenu గారికి, అలాగే మరి వీర మహిళలకు, వేదిక మీద ఉన్న పెద్దలకు, అలాగే మన మేడం గారికి, అలాగే వేదిక మీద ఉన్న నాలుగు మండలాల జన సైనికులకు, అలాగే ముఖ్యంగా మా రంగంపేట మండల జన సైనికులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని మరి పెద్దలందరూ చెప్పినట్టుగా మరి 12వ ఆవిర్భావ సభని విజయవంతం చేస్తారని, అలాగే మా మండలం నుంచి సుమారు ఒక 1000 మంది దాకా మరి వస్తారండి మా మండలం నుంచి. అలాగే బస్సులు అయితే మాకు దుడ్డుగుంట నుంచి అయితే అప్పుడే వెంకన్న గారు ఓ నెలల బట్టి అడుగుతున్నాడండి, మాకు బస్సు కావాలి బస్సు కావాలని చెప్పేసి. అలాగే మా మండలాలకి కొంత అంటే కుర్రోళ్ళు అయితే అందరూ కూడా బళ్ళ మీద వచ్చేస్తారండి, కొంచెం పెద్దోళ్ళు ఆటోళ్ళు కొంచెం బస్సుల మీద వస్తారు. అలాగే మా కార్యక్రమం అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎలాగైతే అందంగా మీటింగ్ దగ్గర తీసుకెళ్ళి ఈ నాయకులు మళ్ళీ ఏ ఇబ్బందులు లేకుండా మరి ఇక్కడ చేర్చాలని, అలాగే ఇది మన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సభ కూడా ఇది విజయోత్సవ సభ లాంటిది, ఇది మన తొలి సభ ఇది. మరి అందరికీ ధన్యవాదాలు, మరి అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
మన నాయకులు మర్రెడ్డి శ్రీనివాస్, ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారికి మరియు మన నాయకులందరికీ, వేదికను అధిరోహించిన నాయకులందరికీ నమస్కారం. మన జన సైనికులకి, వీర మహిళలకి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. ఇది 11వ సంవత్సరం, జనసేనకి 11వ సంవత్సరం చాలా గొప్ప సంవత్సరం. ఎందుకంటే ఒక 75ని వామనావతారంలో 11కు తొక్కేసిన సంవత్సరం ఇది. ఎందుకంటే అంత ధైర్యంగా ఆయన్ని అతపాతాళానికి తొక్కేస్తానని చెప్పేసి చెప్పినప్పుడు బాలా చెరువులో మాకు కొంచెం భయం వేసింది, ఏంటి ఇంత గట్టిగా చెప్తున్నాడు ఈయన, ఆయనకి కాదు కింద నిలబడ్డ మాకు. అంటే ఇది ఈ విజయానికి కారణం, సంకల్పం అంత గొప్పది. అయితే మనం జనరల్గా ఏం చేస్తామంటే విజయం పోరాటం, ఓటంలోనూ పోరాటంలో కసిగా ఉంటాం, విజయం వచ్చిన తర్వాత కొంచెం అలసటగా ఉంటాం.
కొంచెం, ఎందుకంటే పర్లేదు మనం విజయం వచ్చింది కదా, మనం ఈ సభకి వెళ్ళకపోతే ఏంటి అని మనం కాదు ఎవరో వెళ్తారులే అనుకుంటాం. ఇది మన బలాన్ని నిరూపించి ఆయన కోరిక మనకి ఆయన మీద ఒక కోరిక ఉంది. ఆ కోరిక నిలవాలంటే ప్రతి క్షణం మనం పోరాడుతూనే ఉండాలి. మన 2024లో ఎలా ఉన్నామో ఎలక్షన్ ముందు, అది ఆ పోరాటం కంటిన్యూ చేస్తూనే ఉండాలి. కంటిన్యూ చేస్తున్నప్పుడే మనం ఆయన్ని ఏ పొజిషన్లో చూడాలనుకుంటున్నాం, ఎలా చూడాలనుకుంటున్నామో చూడగలుగుతాం. ఆయన్ని మన సంకల్పం, మన ఆలోచన.
శ్రీనివాస్ గారికి, మైపోస్ మహేష్ గారికి, ఉషాకిరణ్ గారికి, వేదిక అలంకరించిన 4 మండలాల పార్టీ అధ్యక్షులకు, వీర మహిళ కాశీరాణి గారికి, విజయ్ గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన కుటుంబ సభ్యులైన మన జనసేన తమ్ముళ్ళందరికీ కూడా మన ఈ విజయోత్సవ మన అభినందన సభను మరి విజయోత్సవం అందరూ కూడా ముందు నడిపించుకుంటూ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మీకు ఏ విషయమైన కార్యక్రమం ముందుకు ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు ప్రతి గ్రామంలో పండగ వాతావరణంలో మనందరూ ఫ్లెక్సీలతోని అలాగే వెహికల్స్ ఏం కావాల్సినా కూడా మా తెలియజేస్తే అందరూ సమన్వయంగా ముందుకెళ్తూ ఆ సభను విజయవంతం చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి జనసేన పార్టీ 12వ ఆవిర్భావ సభకు సంబంధించి పరిశీలనగా విచ్చేసినటువంటి మైపోర్స్ మహేష్ గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే మా ప్రజారాజ్యం సేనన్న వై శ్రీనివాస్ గారికి, మా నియోజకవర్గ పరిశీలకులు గారు ఉషా కిరణ్ గారికి, మా నాగు గారికి, 4 మండలాల అధ్యక్షులకి, ఈ వేదిక పైన ఉండే వాళ్ళందరికంటే కూడా ఇప్పుడు ఈ ప్రోగ్రాంకి సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ 4 మండలాల అధ్యక్షులు మీరే ఎక్కువ కృషి చేయాల్సింది. ఎందుకంటే మన ఇంతసేపు ఆయన మాట్లాడుతూ, వీరబాబు గారు మాట్లాడుతూ, బండ్లు ఉండేవాళ్ళు బండ్లలో వచ్చేస్తారు, కార్లు ఉండేవాళ్ళు కార్లో వచ్చేస్తారని. మనం ఒక ప్రోగ్రామ్కి అయితే, పొలిటికల్ ప్రోగ్రామ్కి అయితే అలాగే పిలవచ్చు, ఎవరు వచ్చేవాళ్ళు ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు రాండి అనేసి. కానీ ఇది ఒక పండుగ. మీరు గమనిస్తే మార్చి 14 హోలీ కూడా జగనాసురుణ్ణి చంపిన దానికి హోలీ సరి చంపిన దానికి కాదు, సారీ, జగనాసురుణ్ణి మట్టుపట్టిన దానికి ఇప్పుడు హోలీ జరుపుకుంటాను. ఈ మార్చి 14న జనసేన ఆవిర్భావ సభ అనేది జనసేన పార్టీ పుట్టిన దానికే కాదు, భారతదేశ రాజకీయ చరిత్రలో పెద్ద పెద్ద పార్టీలు ఏ పార్టీకి సాధ్యం కానటువంటి 100% స్ట్రైక్ రేట్తో 21కి 21, 2 పార్లమెంట్కి 2 పార్లమెంట్లు. మన జనసేన పార్టీ 100% స్ట్రైక్ రేటే కాదు, జనసేన పార్టీ ఆల్మోస్ట్ అన్ని నియోజకవర్గంలో డబుల్ మార్జిన్తో గెలిచింది. సో ఇంత పెద్ద విజయాన్ని అందించిన ప్రజలకి, అంతటి విజయాన్ని సాధించిన పవన్ కళ్యాణ్ గారి పండుగ ఇది. జనసేన పార్టీ కార్యకర్తలందరి పండుగ. మన ఇంట్లో పండుగ అయితే మనం ఎట్లయితే బంధువర్గం, మిత్రుల్ని అందరినీ ఎవరిని కూడా వదలకుండా అందరూ మన పండుగకి రావాలని మనం ఎలా అయితే కోరుకుంటామో, దానికి మనం ఎలా అయితే కృషి చేస్తామో, ఈ ఆవిర్భావ సభకు ఖచ్చితంగా మన బ్యానర్లో చూస్తున్నాం, హలో అనపర్తి చలో పిఠాపురం. గత ఎన్నికల్లో ఎలాగైతే hello AP bye bye YCP అనేది ఎంత పటిష్టంగా రూట్ లెవెల్లో గెలిందో, మీరందరూ ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా, నేను ఒకటి చెప్తాను, చిరంజీవి గారు చెప్పినట్టు చెడు చెవిలో చెప్పండి, మైక్ మంచి మైక్లో చెప్పండి. కానీ రాజకీయ పార్టీ ప్రోగ్రాం కానీ రాజకీయ పార్టీ మీటింగ్ గురించి కానీ ఎక్కడ దొరికితే అక్కడ చెప్పాలా. మీరు టీ స్టాల్ పోతే టీ స్టాల్లో చెప్పాలా, ఈది లేకపోతే ఈదిలో చెప్పాలా, మీకు ఫోన్లో ఫేస్బుక్ ఉంటే ఫేస్బుక్లో చెప్పాలా, ట్విట్టర్లో పెట్టాలా, అన్నీ యూటిలైజ్ చేయాలా. అప్పుడే మనం ఎప్పుడూ పొలిటికల్ పార్టీకి కొత్త వాళ్ళు వస్తూ ఉంటేనే మన పార్టీ డెవలప్ అవుతుంది. అలాగే ఆవిర్భావ సభకు కూడా మన కార్యకర్తలు 10 లక్షల మంది వచ్చినా 1 లక్ష మంది బయట వాళ్ళు వస్తేనే దానికి ఒక అర్థం. ఎందుకంటే పార్టీలకి కొత్త వాళ్ళు వస్తేనే మనకు అర్థం. ఆ కొత్త వాళ్ళు రావాలంటే మనం ఏం చేయాలా? ప్రతి ఇంటికి ఆవిర్భావ సభ చిత్రాలలో జరుగుతుందని, పిఠాపురంలో జరుగుతుందని మనం అందరూ తెలియజేయాలి. ఇది పండుగ, దయచేసి అందరూ సీరియస్గా తీసుకోండి. ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా మీరు మీకు ఇష్టం వచ్చినట్టు అది పోస్టర్లు వేస్తారా, బ్యానర్లు వేస్తారా, హోర్డింగ్స్ పెడతారా, కానీ మన అనపర్తి నియోజకవర్గంలో ప్రతి వీధిలో ప్రతి ఇంటిలో ఆవిర్భావ సభ ఉంది. ఇది ఒక పండగలా జనసేన పార్టీ జరుపుకోబోతోంది. మనం అందరూ కూడా వెళ్ళాలనే ఫీలింగ్ని ఈ 4-5 రోజుల్లో మనం కల్పించాలా. ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారు ఒక మాట అన్నారు, కనీసం మన నియోజకవర్గం నుంచి 10,000 మంది అన్న పోతే మనం ఈ మీటింగ్ పెట్టుకునే దానికి ఒక అర్థం అని. ఖచ్చితంగా 10,000 మంది అన్న మనం మన చిత్రాడ ఆవిర్భావ సభకు మనం చేర్చగలిగితేనే మనం ఖచ్చితంగా ఈ మీటింగ్ కానీ శ్రీనివాస్ గారికి కానీ, ఎందుకంటే శ్రీనివాస్ గారు రాష్ట్రంలో ఎవరికి దక్కని ఘనత ఆయన దక్కింది. పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే ఉన్న నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ అంటే అసలు జనసేన ఎమ్మెల్యే ఉన్న నియోజకవర్గానికి ఏ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ లేదు, ఒక పిఠాపురం మాత్రమే ఉంది. సో శ్రీనివాస్ గారి మీద ఎక్కువ బాధ్యత ఉంది కాబట్టి శ్రీనివాస్ గారికి ఇంకోటి ఏమంటే పిఠాపురం కూడా బాధ్యతలు ఉంటాయి. సో మనం అందరూ కూడా ఆయన బాధ్యతని, ఆయన అనపర్తి బరువు ఆయనకు లేకుండా మనమందరూ బాధ్యత తీసుకొని ఖచ్చితంగా కృషి చేయాలి. మేము 14 వరకు ఇక్కడే ఉన్నాం. ఖచ్చితంగా మీరు ఎవరు ఎప్పుడు చెప్పినా.
వేదిక వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన జనసేన పార్టీ వీర మహిళ అయిన కాశీరాణి గారికి, అలాగే విజయ్ గారికి, అలాగే అనపర్తి నియోజకవర్గం 4 మండలాల నుంచి ఇచ్చేసిన మన జన సైనికులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మనం ఎన్నో పోరాటాలు చేసాం ఈ గత 10 సంవత్సరాల్లో. పోరాటాలు చేసిన తర్వాత వచ్చిన ఇది ఈ ఆవిర్భావ దినోత్సవం చాలా మనం ఉత్సాహంగా చాలా గ్రాండ్గా జరుపుకోవాలి. ఎందుకంటే మనం అధికారం లేకపోయినా సరే చాలా ప్రతిపక్షంలో ఉండి ఎన్నో పోరాటాలు చేసి ఎంతో కష్టపడి ప్రతి జన సైనికుడు కూడా వారి సొంత జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకుని ఈ గత 10 సంవత్సరాలు కూడా పార్టీ జెండా మోస్తూ పార్టీ కోసం కష్టపడి ప్రతి కార్యకర్తలు కూడా నిలబడి ఉన్నారు. ఆ నిలబడి ఆ విజయోత్సవమే ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని మనం డిప్యూటీ సీఎం గారు చేసి స్థాయికి వచ్చింది. నిజంగా ఇదంతా కూడా మన కార్యకర్తలు అందరూ కూడా ఎంతో కష్టపడి చేశారు. కాబట్టి ఈ ఆవిర్భావ దినోత్సవం అంతా ఉత్సాహంగా మనం పోరాటాలు చేసిన తర్వాత వచ్చిన స్వాతంత్రం కోసం పోరాటాలు చేస్తే విజయం, స్వాతంత్రం వస్తే ఎలా ఉంటుందో అలా వచ్చిన ఈ విజయోత్సవ సభ కాబట్టి మనందరూ కూడా అనపర్తి నియోజకవర్గం నుంచి అందరినీ మోటివేట్ చేసి అందరినీ తరలించి ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే మా మండలాధ్యక్షులు శ్రీ వీరస్వామి గారికి ఇందాక చెప్పడం జరిగింది, పెదపూడి మండలం నుంచి వచ్చే వాళ్ళు అందరూ కూడా రామేశ్వరంతో ఎండ్ అవుద్ది కాబట్టి రామేశ్వరం వచ్చేస్తే అక్కడి నుంచి మనందరూ కూడా కలిపి ర్యాలీగా బయలుదేరి ఈ సభా స్థలానికి చేరుకోవచ్చు. కాబట్టి పెదపూడి మండలం నుంచి వచ్చి అందరూ కూడా రామేశ్వరానికి వచ్చేస్తే అక్కడ అందరూ కూడా కలిసి బైకుల మీద ర్యాలీగా ఆ సమావేశానికి చేరుకుందాం. అలాగే ఉన్న మండలాలు అందరూ కూడా ఒక ఆలోచన చేసి అందరినీ మోటివేట్ చేసి మనం భారీగా అనపర్తి నియోజకవర్గం నుంచి ఈ సమావేశానికి వచ్చేసేలా చూడాలి. ఇంకొక విషయం ఏంటంటే మన ఎన్నికలకు ముందు మన అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రి పార్టీ కార్యాలయంలో అతి తక్కువ మంది మన ఇన్ఛార్జ్ గారు కందుల దుర్గేష్ గారు వీళ్ళందరూ ఉన్నప్పుడు చెప్పిన మాటలు ఏంటంటే,
విలువైన సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నా. దయచేసి ఈ సభను ఎలా విజయవంతం చేయాలనే దాని మీదే మీ సలహాలు ఎక్కువగా ఉండాలని కోరుచున్నాము.
మన ఇన్ఛార్జ్ మర్రి శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే రాజమండ్రి సభ్యులు వై శ్రీనివాస్ గారికి, మిగతా సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే జన సైనికులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఈ ఆవిర్భావ ఈ సమావేశం మనందరికీ ఒకసారి మేల్కొల్పాలని, అలాగే ప్రతి మండలంలో ఒకరోజు జరగాలని, ఈ మీటింగ్ ఇలాగే సమావేశం జరిగితే అందరికీ ఇనపమవుద్దని
అనపర్తి నియోజకవర్గ జనసేన పార్టీ ఆవిర్భావం సంబంధించి పరిశీలనగా చేసినటువంటి శ్రీ పసుపులేటి ఉషాకిరణ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ
సార్ అలాగే ఎదరకొచ్చండి.
ఆయన కొనసాగాలని నేను ఆశిస్తున్నాను.
అలాగే జనసేన నాయకులు శ్రీ ఆదినారాయణ గారిని తమ విలువైన సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఈ ఆవిర్భావ సభ గురించి మనం ఎలా విజయవంతం చేయాలనే అంశం మీద.
ఈ సభను అలంకరించినటువంటి మన ఇన్ఛార్జ్ అయినటువంటి మర్రెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే వైసీఎం గారికి, మేడం గారికి, ఈ వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మన జనసేన తరఫున రేపు 14వ తారీఖుని జరగబోయే కార్యక్రమానికి మనమంతా కూడా ఎంతో ఉత్సాహంగా రావాలని మనం ప్రతి ఒక్కరూ కూడా మన నాయకులందరూ కూడా పేరు అందరూ కూడా చెప్తున్నారు. అదే రకంగా ప్రతి గ్రామంలో కూడా ప్రతి యువకుడు కూడా కలిసికట్టుగా అందంగా ఎంతో ఉత్సాహంగా రేపు జరగబోయే 14వ సభ జయప్రదం కావాలని మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా సెలవు తీసాను.
సభాధ్యక్షులు అనపర్తి పిఠాపురం ఇన్ఛార్జ్ అయిన మన నాయకులు మర్రెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే Rajahmundry town president, Rajahmundry parliament ఆవిర్భావ సభకి కమిటీ అధ్యక్షులు సోదరులు వై శ్రీనివాస్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. వాళ్ళ పేర్లు తెలియదు కాబట్టి పేరు పేరున అందరికీ. అలాగే వీరమహిళైన కాశీరాణి గారికి, అలాగే ఇంకో వీరమహిళైన యాండ్రే వీరమహిళ గారికి, అలాగే విజయ్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న రంగంపేట మండల అధ్యక్షులు గిరజాల సత్యబాబు గారికి, పెదపూడి మండల అధ్యక్షులు వీరాస్వామి గారికి, బిక్కవోలు మండల అధ్యక్షులు వీరబాబు గారికి, అనపర్తి మండల అధ్యక్షులు ప్రసాద్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న రామారావు గారికి, ఆదినారాయణ గారికి, ముఖ్యంగా సంపరే ఎంపీటీసీ రామచంద్ర గారికి, రావేశ్వరం ఎంపీటీసీ గారికి, వేదిక ముందున్న నా తోటి కార్యకర్తలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఇప్పుడు వరకు జరిగిన ఆవిర్భావ సభలు వేరు, రేపు 14వ తారీఖున జరిగే ఆవిర్భావ సభ వేరు. ఇప్పుడు వరకు ఆవిర్భావ సభలు చేసుకునే అన్ని కూడా మనకి ఏ రకమైన అధికారం లేకన్నా, గ్రామాల్లో కూడా ఒక్క పదవి కూడా లేకన్నా, ఓన్లీ ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ ఎక్కడ లేకన్నా మనం ఇప్పుడు వరకు చేసుకున్న ఆవిర్భావ సభలన్నీ ఇప్పుడు చేసుకునే.